కేరళ ఐపీఎస్ అధికారి లక్ష్మణ్ బూతుపురాణం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వరంగల్ జిల్లా మంత్రులు, ఎంపీ, మాజీ ఎంపీ సహా గిరిజన నేతలపై నోరు పారేసుకున్నారు ఐపీఎస్. గిరిజన హక్కుల సాధనకు సహకరించాలని కోరిన గిరిజన రిజర్వేషన్ సాధన సమితి నాయకుడు బానోతు విజయ్ను ఎన్కౌంటర్ చేస్తానంటూ బెదిరిస్తూ బూతు పురాణాన్ని వల్లించారు. ఇప్పుడు ఆ ఆడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
జాతి గురించి ఏదో చేస్తావని నువ్వు నన్ను టార్గెట్ చేసి మెసేజెస్ పెడతావారా? నువ్వు
కాదు సార్, మంచిగా మా
ఏమనుకుంటావు నీకు తెలియదు. నీ ఒళ్ళు పగులుద్ది, నేను చెప్తున్నాను.
కాదు సార్, నేను కాల్
బ్రతికుండాలంటే బిడ్డ నువ్వు నువ్వు జాగ్రత్తగా ఉండు. నువ్వు వీళ్ళు వాళ్ళు సత్యవతి రాథోడు, వాడు బాంబే జీవనాలు, వాడు లచ్చిరామ్ గారితో ఎవరితో సాహసాలు చేసి ఏం నువ్వు ఈ ఏం చేస్తున్నావు, నరేష్ గారితో ఈ చేస్తున్నావు, అన్ని అబ్జర్వ్ చేస్తున్నాను.
sir
తాట తీస్తాను ఇది.
సార్
ఒళ్ళు పగులుద్ది. నువ్వు ఏమనుకుంటున్నావు? నువ్వు ఐపీఎస్ ల గురించి నువ్వు మెసేజ్ పెట్టేంత వాడివైనా?
సార్
వాడు కమిషనర్ గిన్నె చెప్పి లోపల పెట్టింది ఏమనుకుంటున్నాను?
సార్
ఒక ఐజీ ఏడీజీపీ గురించి నువ్వు పెట్టి నీ నీ హోదా ఏంటిది, నా హోదా ఏంటిదిరా? నువ్వు ఎవడు అసలు?
sir
నాకేమవుతావు నువ్వు?
sir sir
నా ఎవరు నువ్వు అసలు? నా గురించి ఐపీఎస్ గురించి నువ్వు మెసేజ్ పెడతావా?
సార్ ఎక్కడ సార్?
మధ్యలో ఏంటిది ఎవరో ఉన్నతాధికారులు ఈ చేస్తారని వాడు తిరుపతి గారితో ఈ చేసుకొని ఏ ఏం వీడియోలు పెట్టిస్తున్నావు?
సార్ మీ ఫేస్బుక్
నీకు ఏ ఏం పోయే కాలం వచ్చింది నీకు?
సార్
ఏదో పేదోడు ఏదో చేస్తున్నావు జాతి గురించి అని ఏదో నీతో మంచిగా ఏదో రెండు సార్లు కాల్ చేస్తే మాట్లాడితే నువ్వు నాకనే చేస్తావా?
సార్ మీ ఐడిని ఎవరో
నువ్వు నిన్ను ఎన్కౌంటర్ చేసి ఏమనుకుంటున్నాను?
మీ ఐడి నుంచి నాకు డబ్బులు
ఏంటిరా నువ్వు ఎవడరా నువ్వు అసలు? ఒక ఐపీఎస్ ఆఫీసర్ గురించి మాట్లాడేవాడి అయినా, ఒక ఐజీ ఏడీజీపీ గురించి మాట్లాడేవాడి అయినా ఎవడరా నువ్వు అసలు? నీకు అంత బుద్ధ అయిపోయింది నీకు. మీరు జాతి గురించి చేస్తున్నారా? ఇట్లా ఆఫీసర్ల గురించి ఈ చేయడానికి మీరు ఈ చేస్తున్నారు ఇవన్నీ కార్యక్రమాలు?
సార్ కొంచెం మంచిగా మాట్లాడండి సార్.
ఏం మాట్లాడేది ఏం మాట్లాడేది అసలు?
సార్ మంచిగా మా
నీకు నాకేం సంబంధం? నువ్వు ఎవడరా అసలు? నువ్వు ఏదో ఉద్యోగం జాతి గురించి చేస్తా ఉంటే కేసీఆర్ తో కొట్లాడు, కేటీఆర్ తో కొట్లాడు, గవర్నమెంట్ తో కొట్లాడు.
సార్ మంచిగా
నువ్వు నా గురించి మెసేజ్ పెట్టాను, నువ్వు ఎవడరా?
సార్ జర మంచిగా మాట్లాడండి
లేదు, నీ నీ సంగతి తెలుస్తా కొడుకా. నువ్వు తిరుపతి గారికి చేసే చేసే డ్రామాలు అందరు కలిసి డ్రామాలు ఆడుతారా మీరు?
సార్, కొంచెం మంచిగా మాట్లాడండి సార్.
ఏం మంచిగా మాట్లాడి మాట్లాడు.
నా పేరు విజయ్ మాలోత్, గిరిజన రిజర్వేషన్ సాధన సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ని. రిజర్వేషన్ కోసం అందరూ కూడా మద్దతు ప్రకటించాలని చెప్పేసి నేను Kerala I P S inspector of general police Kerala S P ఇన్స్పెక్టర్కి నేను కాల్ చేసి, సార్ మీరు ఇట్లా మద్దతు తెలియజేయాలి అని చెప్పేసి నేను మాట్లాడగానే వరంగల్లో ఉన్న నాయకులందరినీ కూడా, ఇటు బెల్లయ్య నాయక్ గారు కావచ్చు, సత్యవతి రాథోడ్ మేడంని, మాజీ ఎంపీ సీతారాం నాయక్ గారిని, ఎంపీ కవిత గారిని వాళ్ళ పేర్లు తీసుకొని వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళందరూ వర్కర్లు ఇట్లా అని చెప్పేసి జాతి బిడ్డలను అనవసరంగా తిట్టినటువంటి ఐపీఎస్ లక్ష్మణ్ నాయక్ని నేను హెచ్చరిస్తూ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. నేను అట్లా పోస్ట్ పెట్టిన తదుపరి తను నాకు కాల్ చేసి నిన్ను చంపుతా, అది చేస్తా, ఇది చేస్తా అని చెప్పేసి బెదిరించిండు. అప్పటి అప్పటికి నేను తన ఫోన్ని రిసీవ్ చేసుకోలేదు, నేను రికార్డ్ చేసుకోలేదు, పక్క పెట్టేసిన. ఆ తర్వాత ఏమైంది అంటే నైట్, నిన్నటి రోజు నైట్ ఏమైందని అంటే నాకు మెసెంజర్ ద్వారా ఇరవై ఐదు వేల రూపాయలు అడిగారు. అడిగితే సార్ అది ఫేక్ ఐడి కావచ్చు అనుకుని నేను అది స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మణ్ సార్కి నేను ఇట్లా కాల్ చేశాను. సార్ మరి ఇట్లా మీ ఐడి నుంచి ఇట్లా డబ్బులు అడుగుతున్నారు అని. ఫోన్ చేస్తావా, నీకేం అవసరం అని చెప్పేసి నన్ను అమ్మనా బూతులు తిడుతూ తన నోటికి వచ్చినట్టు తిట్టి నేను ఎన్కౌంటర్ చేస్తా, చంపుతా అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నాడు. వాళ్ళు పోలీసులు, పెద్ద పెద్ద వాళ్ళు, ఒక రాష్ట్రానికి బాసు, తన దగ్గర వాళ్ళకి వెపన్స్ ఉంటాయి, మారణాయుధాలు ఉంటాయి, తనకు దగ్గర కావాల్సినటువంటి వ్యక్తులు అందరూ ఉంటారు. కాబట్టి తను నన్ను చంపుతా చంపుతా అని పలుమార్లు ఒక మూడు సార్లు బెదిరించారు. నేను రెండు సార్లు రికార్డ్ చేసుకోలేదు, మూడోసారి రికార్డ్ చేసుకున్నా. పలుమార్లు నన్ను చంపుతా అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. నేను జాతి కోసం నిక్కచ్చితంగా మా గిరిజన జాతి కోసం పనిచేసుకునే వాడిని. ఎవరి దగ్గర కూడా ఈ రోజు వరకు కూడా చేయి జాపిన సహాయం అందుకోలేదు. నేనేదో తాపి మేస్త్రి పని చేసుకుంటూ నా జీవనం నేను గడుపుకుంటూ, నేను చిన్న చిన్నగా పాటలు రాసుకుంటూ నా బతికేదన్న బతుకుతున్నా. అయినా నా మన జాతి బిడ్డల్ని, గిరిజన జాతి బిడ్డల్ని తను అని సంబోధించి మాట్లాడి జాతి బిడ్డలందరినీ కూడా వరంగల్కి సంబంధించిన నాయకత్వాన్ని తను కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటే నేను తన పోస్టు పెట్టినందుకు తను నాపైన నన్ను చంపుతా అని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. నాకు తనతో ప్రాణహాని ఉంది. దయచేసి మీరు అందరూ కూడా నాకు సహకరించాలి. ఎందుకంటే నేను కూలి చేసుకుంటే బతుకునే వాడిని, నేను పూట చేస్తే కానీ నాకు కడుపు నిండని పరిస్థితి. అటువంటిది నన్ను పట్టుకొని నేను చంపుతా చంపుతా అని బెదిరిస్తూ ఉన్నా కాబట్టి మా కుటుంబం మొత్తం కూడా భయపడతా ఉన్నది, వాళ్ళంతా భయభ్రాంతులకు గురవుతున్నారు. దయచేసి మీరందరూ నన్ను కాపాడతారని.